హలో అందరికీ, ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఒక అందమైన ప్రశాంతమైన ప్రదేశం గురించి, చెన్నపట్నం చెరువు. ఇది సోమల మండలం, చిత్తూరు జిల్లాలో ఉంది. చిన్నగా పేరు వినగానే సాధారణంగా చెరువు అంటే నీటి నిలయం, వ్యవసాయం, ప్రకృతి అని గుర్తొస్తుంది కదా. కానీ ఈ చెరువు వెనకాల ఉన్న అందం, ఉపయోగం, మనకు చెప్పే పాఠాలు చాలా ఉంటాయి. చెన్నపట్నం చెరువు అనేది సోమల మండలం పరిధిలో ఉండే ఒక గ్రామీణ నీటి నిలయం. ఇది వర్షాకాలంలో వర్షపు నీటిని నిలువ చేసి తర్వాత కాలాల్లో పంటల కోసం ఉపయోగపడుతుంది. ఇక్కడ రైతులు ప్రధానంగా వానాకాలం మీద ఆధారపడతారు కాబట్టి చెరువులు అంటే వాళ్లకు జీవనాధారం లాంటిది. ఈ చెరువు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మన పాతకాలం నుంచి ప్రతి గ్రామంలో చెరువులు ఒక ప్రధాన పాత్ర పోషించేవి. నీటి నిల్వ మాత్రమే కాదు, ఇవి భూగర్భ జలాలని పెంచడంలో, వాతావరణాన్ని చల్లగా ఉంచడంలో కూడా సహాయపడతాయి. చెన్నపట్నం చెరువు కూడా అలాంటిదే. ఇది వర్ష జలాలను నిల్వ చేసి చుట్టుపక్కల పంటలకు నీరు అందిస్తుంది. ఇవాళ మనము చెరువుల దగ్గరికి వెళ్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా. చెన్నపట్నం చెరువు దగ్గర కూడా అలాగే ఉంటుంది. ఉదయం సూర్యోదయం సమయంలో నీటి మీద కిరణాలు పడితే ఆ సౌందర్యం అద్భుతం. సాయంత్ర సమయంలో స్థానిక పిల్లలు, రైతులు, గ్రామస్తులు అక్కడ తీరా కూర్చొని మాట్లాడుకుంటూ గడిపేస్తారు. ఇలాంటి ప్రదేశాలు మనకి మానసికంగా విశ్రాంతినిస్తాయి. రైతులకు ఈ చెరువు అంటే జీవనాధారం. వర్షాలు తక్కువ వచ్చినప్పుడు కూడా చెరువులో నిల్వ ఉన్న నీటిని వాడి పంటలు సాగు చేస్తారు. ఇక భూగర్భ జలాలు కూడా చెరువుల వల్ల పెరుగుతాయి, బావులలో నీటితో నిండుతాయి. అందుకే చెరువులు గ్రామీణ జీవనంలో చాలా ప్రాముఖ్యత కలిగింది. ముందు కాలంలో ప్రతి గ్రామంలో చెరువులు ఉండేవి. కానీ ఇప్పుడు చాలా చెరువులు నింపబడిపోయాయి లేదా పట్టణాల మధ్య మాయమైపోతున్నాయి. చెన్నపట్నం చెరువు మాత్రం ఇప్పటికీ నిలిచి ఉంది. స్థానిక ప్రజలు దాన్ని సంరక్షించుకుంటున్నారు. ఇలా చెరువులు ఉండడం వల్ల మన గ్రామాలు భవిష్యత్తులో కూడా నీటితో సమృద్ధిగా ఉంటాయి.
చెరువులు పక్షులు, చేపలు, మొక్కలు వంటి జీవులకు ఆవాసం. వానాకాలం తర్వాత చెరువులో నీరు నిండిపోతే పక్షులు వాలుతాయి, చేపలు తేలుతాయి. ఆ జీవం చూడ్డమే చాలా ఆనందం. చెన్నపట్నం చెరువు కూడా స్థానిక జీవ వైవిధ్యాన్ని కాపాడుతుంది. ఇది కేవలం నీటి వనరం కాదు, ఒక జీవ వ్యవస్థ. ఇలాంటి చెరువులు పర్యాటక కోణంలో కూడా బాగా ఉపయోగపడవచ్చు. చెన్నపట్నం చెరువు దగ్గర ఒక చిన్న పర్యాటక ప్రాజెక్టు పెడితే, ఉదాహరణకు బోటింగ్ కానీ పక్షి వీక్షణ వంటి కార్యక్రమాలు కనుక పెడితే అది స్థానికులకు ఉపాధి ఇస్తుంది. ఇక ఆ ప్రాంతం పేరు కూడా వెలుగులోకి వస్తుంది. మనకు ఈ చెరువులు ఇచ్చినది చాలా, కానీ మనం కూడా వాటిని కాపాడుకోవాలి కదా. ప్లాస్టిక్ పడేయకుండా, నీటి కాలుష్యం జరగకుండా చూడాలి. ప్రతి ఒక్కరూ సంవత్సరంలో కనీసం ఒక్కసారి చెరువు శుభ్రపరిచే కార్యక్రమంలో పాల్గొంటే దాని ప్రభావం చాలా ఉంటుంది. మరి ఇవాల్టి చర్చలో మనం చూసినది చెన్నపట్నం చెరువు అని ఒక సాధారణ నీటి నిలయం. కానీ దాని వెనక ఉన్న ప్రాధాన్యత ఎంతో గొప్పది. నీరు అంటే జీవం, చెరువులు అంటే జీవనాధారం. అందుకే మనం చెరువులని కాపాడుకుంటే మన భవిష్యత్తు నీటితో, పచ్చదనంతో నిండిపోతుంది. ఇలాంటి చెరువులు మన సంస్కృతిలో భాగం. వాటి అందాన్ని మనం గౌరవించాలి.
మీరు కూడా మీ గ్రామంలో చెరువులు కనుక ఉంటే మీ హస్బెండ్తో టైం స్పెండ్ చేయండి. నిజంగా ఒక అద్భుతమైన అనుభవం కలుగుతుంది. నగరపు హడావిడి అంతా వదిలేసి ఇలా గ్రామానికి వచ్చేసరికి మనసు పూర్తిగా రిలాక్స్ అవుతుంది. చెరువు వద్ద ఉండే చల్లని గాలి, నీళ్ల మీద పడే సూర్యకిరణాలు, చుట్టూ ఉండే పచ్చని ప్రకృతి, ఇవన్నీ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తాయి. ఆ శాంతమైన వాతావరణంలో నా హస్బెండ్తో కలిసి ఇలా కూర్చొని మాట్లాడడం, నవ్వుకోవడం, చిన్న చిన్న విషయాలు ఆస్వాదించడం, ఇవన్నీ నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. మనం ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఇలా కొంత సమయం ఒకరికొకరు కేటాయిస్తే మన బంధం మరింత బలపడుతుంది.
చెరువు వద్ద కూర్చొని చేపలు ఎగిరిన శబ్దం వినడం, గ్రామంలోని పిల్లలు ఆడుతున్నట్లు చూడడం, గాలిలో ఊగుతున్న చెట్లు, ఇవన్నీ చూస్తుంటే మనసుకు తెలియకుండానే సంతోషాన్ని కలిగిస్తాయి. మీరు చూస్తున్నారు కదా, కొందరు ఆడవాళ్ళు ఇక్కడ ఆ గంగమ్మకి పూజ చేస్తున్నారు. గంగమ్మకి కూడా పూజ చేయడం చాలా ముఖ్యం కదా. ఆ నీరే లేకపోతే పంటలు పండవు కాబట్టి అప్పుడప్పుడు ఇలా స్త్రీలు ఆ చెరువు దగ్గరికి వచ్చి నీళ్ళల్లో పూజ చేస్తారు. నాకు ఇలా చెరువులన్నా, నీళ్ళన్నా, బీచులన్నా చాలా ఇష్టం. కానీ మన గ్రామంలోనే ఉండే చెరువుల దగ్గరికి నా భర్తతో వచ్చి ఇలా టైం స్పెండ్ చేయడం ఎంతో స్పెషల్. ఇలా చెరువు దగ్గర కలిసి గడపడం మాత్రం ఇంకో లెవెల్లో ఆనందం ఇస్తుంది. అదిగోండి మా వారొచ్చేశారు. ఇంతసేపు నా వెనకలున్నారు నన్ను వీడియో తీస్తూ. ఇప్పుడు నా ఛాన్స్ అన్నమాట. మా వారి గురించి కొన్ని మాటలు చెప్తాను. మా వారు నాకు అండగా నిలబడతాడు. నేను ఏ పని చేసినా నన్ను నమ్మి ముందుకు వెళ్లాల్సిన అడుగుల్లో ధైర్యం చెప్పి ప్రోత్సహిస్తాడు. నా చిన్న చిన్న కలల్ని కూడా పెద్దదిగా చూసి నెరవేర్చడానికి తోడ్పడిన నీ ప్రేమకు నేను నిజంగా ఎంతో రుణపడిపోయి ఉన్నానండి. ఈరోజు నేను ఇలా ధైర్యంగా సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే. నా కోసం నువ్వు చేసిన ప్రతి ప్రయత్నం, ప్రతి శ్రద్ధ, ప్రతి ప్రేమ నాకు ఎంతో విలువైనది. నీతో గడిపే ప్రతి క్షణం నాకు ప్రత్యేకమైనదే. Thank you so much for everything my శ్రీవారు. మా చిన్ననాటిలాగా ఫీల్ అయ్యే ప్రకృతి సౌందర్యం మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు కూడా ఇలాంటి ఫేవరెట్ మూమెంట్స్ ఉండే ఉంటాయి కదా, ఒక్కసారి ఆ మూమెంట్స్ని తలుచుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much. వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.